పిట్టకొంచెం కూత ఘనం అన్నట్లుగా గుంటూరుకు చెందిన చిన్నారి ఆద్య స్కేటింగ్లో జాతీయ స్థాయిలో రాణిస్తోంది. తల్లిదండ్రుల ప్రోత్సాహం, శిక్షకుల సహకారంతో స్కేటింగ్ రింగ్పై దూసుకుపోతూ పతకాలు సాధిస్తోంది. చదువులకు తోడుగా ఆటలు ఉంటే పిల్లలు మరింత ఉత్సాహంగా ఉంటారనేందుకు నిదర్శనంగా నిలుస్తోంది.
గుంటూరుకు చెందిన సుధామయి జోసెఫ్ కుమార్తె ఆద్య నంబూరులోని వివా స్కూల్లో 5వ తరగతి చదువుతోంది. పిల్లల్ని కేవలం చదువులకే పరిమితం చేయకుండా క్రీడలు, సాంస్కృతిక అంశాల్లో శిక్షణ ఇస్తుండటం ఆద్యకు కలిసొచ్చింది. స్కేటింగ్ను క్రీడాంశంగా ఎంచుకుంది. తరగతులు ముగియగానే స్కేటింగ్ రింగుకు వెళ్లి ప్రాక్టీస్ చేస్తుంది. ఇది నిత్యం జరిగే కార్యక్రమం. తద్వారా ఆద్య శరీరం స్కేటింగ్కు తగ్గట్లుగా తయారైంది. స్కేటింగ్ గ్రౌండ్కి వెళితే చాలు బాణంలా దూసుకెళుతుంది. చూసేందుకు స్కేటింగ్ చాలా ముచ్చటగా ఉన్నా చేయాలంటే అంత సులువేం కాదు. శరీరాన్ని వంచటం, అందుకు తగ్గట్లుగా బ్యాలెన్స్ చేయటం, ఏకాగ్రత చూపటం ఎంతో ముఖ్యం. శిక్షకుల సాయంతో ఆద్య స్కేటింగ్కు సంబంధించిన మెళకువలు నేర్చుకుంది. స్కేటింగ్లో వివిధ విభాగాల్లో పట్టు సాధించింది. జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని పతకాలు సాధించింది. ఇప్పటి వరకు 30కి పైగా పతకాలు గెలుచుకున్న ఆద్య భారత జట్టు తరపున ఒలింపిక్స్లో స్కేటింగ్ను ఆడాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకుంది.
డైలీ ప్రాక్టీస్ చేస్తా 2 hours. Family అంతా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. కింద పడుతున్నాను, లైక్ వైజాగ్లో కూడా కింద పడ్డాను. మమ్మీ వాళ్ళు అన్నారు, ఏం కాదు, చేస్తూ ఉంటే నీకు అలవాటు అయింది, పడకుండా చేస్తామన్నారు. బ్యాలెన్స్ ఉంది, బాడీ బెండింగ్, హ్యాండ్ స్ట్రెచ్ ఫాస్ట్గా చేయాలి, లెగ్స్ లాంగ్ పుష్ చేయాలి, అన్ని టెక్నిక్స్ నేర్పిస్తున్నారు. బెంగళూరు వెళ్ళాను, కాకినాడ ఇంకా వైజాగ్, అవి నేషనల్స్. బెంగళూరులో ఒక గోల్డ్ 2 సిల్వర్ వచ్చింది. కాకినాడలో 2 గోల్డ్ 1 సిల్వర్, వైజాగ్లో అయితే ఒక బ్రాంజ్ ఇంకా 2 సిల్వర్ వచ్చింది. నేను ఒలింపిక్స్ దాకా వెళ్ళాలనుకుంటున్నా. I don't want give up. నాకు ఇంట్రెస్ట్, నేను ఇంకా గివ్ అప్ ఇస్తే ఇంకా నేను ఏం అచీవ్ చేసుకోలేను లైఫ్లో. అందుకని ఇంకా అన్ని కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ఇండియాకి గోల్డ్ మెడల్ తీసుకురావాలనుకుంటున్నా.
4 ఏళ్లుగా ఆద్య స్కేటింగ్ ప్రాక్టీస్ చేస్తోంది. 3 ఏళ్లుగా పోటీల్లో పాల్గొంటోంది. గుంటూరు, విజయవాడ, రాజమహేంద్రవరం, విశాఖపట్నంతో పాటు బెంగళూరు, కోయంబత్తూరు, చెన్నై వంటి ప్రాంతాల్లో జరిగిన పోటీల్లో సత్తా చాటింది.
ఈ అమ్మాయి 4 సంవత్సరాల నుంచి కఠోర శ్రమతో ప్రాక్టీస్ చేస్తుంది. ఈ అమ్మాయి ఏజ్ గ్రూప్ వచ్చేసి ఇప్పుడు 9 to 11 age గ్రూప్లో ఉంది. బాగా స్పీడ్గా ఉంటుంది, అనేక మూమెంట్ చేస్తుంది. ఈ సంవత్సరంలో జరగబోయే కోయంబత్తూరులో సౌత్ జోనల్కి ప్రాక్టీస్లో ఉంది. సో నేషనల్ ఛాంపియన్స్కి వెళ్ళాలని గోల్ అన్నమాట. అమ్మాయి ఒక ఏజ్ గ్రూప్లో రింక్ ఈవెంట్ ఒకటి ఉంటుంది, రోడ్ ఈవెంట్ ఒకటి ఉంటుంది. సో అట్లా మన ఏజ్ గ్రూప్కి వచ్చేసి 2-3 ఈవెంట్లు పార్టిసిపేట్ చేసుకోవచ్చు. రింక్లో కానీ రోడ్లో కానీ పార్టిసిపేట్ చేసుకోవచ్చు అనమాట. లింబో స్కేట్ కూడా చేస్తుంది.
లింబో స్కేట్లో వచ్చేసి జిగ్జాగ్ ఎక్కువ టైమింగ్ తక్కువ టైమింగ్లో చేస్తుంది అనమాట. సో అనేక మూమెంట్స్ ఈ అమ్మాయి చేస్తుంది.
జాతీయ స్థాయిలో రాణిస్తున్న ఆద్య భవిష్యత్తులో భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించి తెలుగువారి సత్తాను ప్రపంచానికి చాటాలని భావిస్తోంది.